హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకోసం ఈజీ స్నాక్ రెసిపీ తీసుకొచ్చాను. ఇది వచ్చి capsicum masala అండి. సో క్యాప్సికమ్ని పైన అలా హోల్ లాగా పెట్టేసుకోవాలి, లోపల విత్తనాలంతా తీసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, టూ పొటాటోస్ బాయిల్ చేసుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా ఆవాలు వేసిన తర్వాత అది కొంచెం చిట్పట ఉంటుంది కదా, దాని తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం క్యాప్సికమ్ పైన కట్ చేసి ఉంటాం కదా, దాని పీసెస్ కూడా వేసేసుకోవాలి. టొమాటో అంతా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. సో ఇది నేను ఈ మధ్య ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగుందండి. ఈజీ అండ్ క్విక్ రెసిపీ కూడా, మనం ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్ కావాలంటే. సో దీంతో కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ కలిపేసుకున్నామండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది మీ ఇష్టము, కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ ఎలివేట్ అవుతుంది అంతే. సో దీని తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న టొమాటోస్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. దీంతోపాటు మనం కొద్దిగా లైట్గా కారము ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి కొంచెం హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala వేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా మిక్స్ అయిన తర్వాత మనం పొటాటోస్ని పీల్ చేసేసుకొని స్మాష్ చేసేసుకోవాలి. ఇలాగా పొటాటోస్ని అంతా మంచిగా పిసికేసుకునేసి దాన్ని మనము ఈ మిక్చర్లోకి యాడ్ చేసేసుకొని కొద్దిగా ఒక టూ టు త్రీ మినిట్స్ కలిపేసుకుంటే చాలు. ఆల్రెడీ బాయిల్ అయింది కదా. దాని తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, కొంచెం నిమ్మకాయ పిండుకునేసినాను. సో ఈ దీన్ని మనము స్టఫింగ్ క్యాప్సికంలోకి స్టఫ్ చేసేసి మళ్ళీ ఆ క్యాప్సికమ్ని కొద్దిగా ఆయిల్ వేసి ప్యాన్లోకి కొంతసేపు సిమ్లో పెట్టుకునేసి ఒక టెన్ మినిట్స్ పైన మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. సో అంతే, రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా తయారైపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe to Masti Manasa YouTube channel.